వచ్చి రాయి పొడి ఆటు బండ్లు. హాయ్ అండి, 6 నెలలు ఇంట్లో లేనప్పటికీ ఇల్లు మొత్తం ఏమైపోయిందో చూద్దాం. బయట అయితే చాలా దరిద్రంగా ఉంది, ధూళితో నిండిపోయింది. వీడియో చివరి వరకు చూడండి, కంపల్సరీగా నచ్చుతుంది, ఓకేనా? నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మర్చిపోకండి.
ఏంటమ్మా ఇది?
చూడేటది
పట్టుదో.
వచ్చి అంటుకోక, ధూళి ధూళి ఉంది. ఏటు కొత్త ఇలా ఉన్నాయే. అడబెట్టు నడు పట్టుకున్న లోపల చూద్దాం. సంతలో పడిపోయి ఉంటాయి ఏమాత్రం సంత పెట్టుకునేటప్పుడు.
ఓమా, దేన్ని
అచ్చి అంటించుకోక, అదంతా ధూళి పట్టేసి ఉంది.
దేని మీద పెట్టాలి?
లైట్లు వేస్తానండి ఫస్ట్. మా బాబు ఇల్లు అంతా ఎలా ఉందో, ఎన్ని ఎవరు జల్లేశారో.
ఓమా, ఏం తినలేదు ఎలకలు? నా బట్టలు ఎన్ని ఉన్నాయి?
నేను ఎంత నీట్గా సరిది వెళ్ళాను. ఏదో ఎందుకు మంచం మీద పెట్టా, ధూళి పట్టేసింది అది. అది ఇంటికి పట్టుకెళ్ళి ఇప్పుదాం, ఇక్కడ వద్దు.
అబ్బా, చూసేద్దామా, చూద్దామమ్మా.
మొత్తం తోమేసి నీటి పెట్టేసి వెళ్ళాను. అలా అయిపోయింది ఫ్రిడ్జ్ అంతా.
చందాల.
మొత్తం బ్లాక్ అయిపోయింది. అన్నీ తోమాలి, అన్నీ కడగాలి. అన్నీ కడిగేసి ముగ్గులు పెట్టేశారు కానీ బాగానే మళ్ళీ పని అయిపోయింది.
ఎవరు ముగ్గురు? ఓహో, ఏంటి అలా రోజు వచ్చి
నాని వాళ్ళు వచ్చారంట కదా ఒకసారి. బాబా ఇవన్నీ ఉతకాల ఎటో నాకు. చూసారు కదండి ఇల్లు మొత్తానికి ఎలా ఉందో, చాలా దరిద్రంగా ఉంది. బీరువాలో బట్టలు అయితే నాకు ఇంక ఏడుపు ఒకటే తక్కువ అండి. అంత కోపంతో పాటు ఎంత బాధేసిందంటే బీరువా బట్టలు అంటే ఏమైపోయాయి టెన్షను. డోర్ తీసి వదిలేశారనమాట. నేను డెలివరీకి వెళ్ళిన విషయం మీ అందరికీ తెలుసు కదా, ఎందుకంటే ఒక 6 నెలలు మా అమ్మాళ్ళ ఇంటికాడే ఉన్నాను కదా. డెలివరీకి వెళ్ళి 8వ నెలలో అలా వెళ్ళాను అనమాట నేను. మా ఆయన అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ ఉండేవాడు. అప్పుడప్పుడు మా పాప వచ్చిందనమాట మా అత్తయ్య వాళ్ళ ఇంటికి. నా వీడియోలు చూసిన వాళ్ళందరికీ తెలుసు కదండి మా పాప మా అక్క వాళ్ళ ఇంటికాడ ఉందని. అప్పుడప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి చూసిద్ది అనమాట. బట్టలు ఏమైనా అవసరం ఉంటే తీసుకోండి. ఇక్కడ దగ్గరే అండి మా అత్తయ్య వాళ్ళ ఇల్లు కూడా. అక్కడికి వెళ్ళి చూసిదనమాట. చూసినప్పుడు ఏమాత్రం బీరువా తలుపు తీసి వదిలేసి ఉండొచ్చు మా ఆయన లేకపోతే మా పాప. మొత్తానికి ఆ తలుపు తీసి వదిలేసారు. ఇంకా బట్టలు అయితే మరి ఎలా ఉన్నాయో తెలియదు. అవి ఒకటి ఒకటి తీసి చూస్తానే కానీ ఎన్ని ఎలకలు తినేసాయో ఎన్ని బాగున్నాయో తెలియదు. ఒక 2-3 రోజులు లేకపోతేనే ఇంట్లో ఇల్లు దరిద్రం అయిపోద్ది. అలాంటిది 6 నెలలు లేకపోతే ఇంకెంత దరిద్రం అయిపో ఉండాలండి. ఇంకా నాకు చూసి ఇవన్నీ చేయించుకోవాలంటే బోల్డు టైం పడుతుంది. దాంతో నాకు ఆపరేషన్ అయింది. నాకు 2 ఆపరేషన్స్ అయిపోయాయి కదా, పిల్లలు పుట్టకుండానా మళ్ళీ పెద్ద ఆపరేషన్ ఒకటినా. చాలా అంటే కొంచెం పని చేయకూడదు కదా, కొంచెం పిల్ల దాంతో పాపతో అస్సలు అవ్వట్లేదు. అత్తయ్య ఇంటికి వచ్చేసి అయితే 1 మంత్ అవుతుందండి. కాకపోతే దగ్గరే ఇల్లు, కానీ ఇల్లు చూడట్లేదు.
చాలా రోజుల తర్వాత వచ్చానమాట. ఇక్కడికి వచ్చి చూస్తున్నాను ఎలా ఉంది ఏంటి అసలు ఇల్లంతా ఏమైపోయింది, ఎలకలు ఏమైనా పాడు చేస్తాయా అని చూడడానికి వచ్చానండి. ఇంకొచ్చి చూసినప్పటికి కన్నీరు ఒకటే తక్కువ అండి, అంత బాధేసింది. చాలా అంటే చాలా నీట్గా పేర్చుకుంటాను నేను. పైన గోడకి డిజైన్స్ కూడా చూసారు, అవన్నీ నేనే వేసుకున్నాను. అది వాల్ స్టిక్కర్ ఏం కాదు, నా చేతితో వేసుకున్నాను అనమాట పెయింట్. నాకు చాలా ఇష్టం అందంగా రెడీ చేసుకోవడం అంటే ఇల్లు. ఒక 4 సంవత్సరాల క్రితం అయితే ఇల్లు అయితే కాలిపోయిందండి. రేకులు ఇల్లే, కాకపోతే పెద్ద కూలర్ ఉండేది అనమాట మాకు. ఆ కూలర్ వల్ల కాలిపోయింది ఇల్లు మొత్తం. అప్పుడు కూడా చాలా సామాన్లు పోయాయండి, టీవీ అన్నీ మొత్తం కాలిపోయాయి అనమాట. తర్వాత మళ్ళీ ఒకటి ఒకటి అలా కొనుక్కునేటప్పటికి మళ్ళీ ఇప్పుడు ఇలా గత్తర గత్తర అయిపోయాయి. చూద్దాం ఎన్ని బాగున్నాయి ఎన్ని బాగున్నాయి. బట్టలకైతే నాకు చాలా, ఎందుకంటే దగ్గర దగ్గర 20 బెడ్షీట్లు ఉంటాయండి ఆ బీరువాలో. మెయిన్ ఉన్న బట్టలు పోయాయని బాధ కాదు కానీ నా బెడ్షీట్లు పోయాయని బాధ ఎక్కువ నాకు. ఎందుకంటే 2 రోజులకు ఒకసారి బెడ్షీట్ మార్చుకుంటూ ఉంటాను నేను. ఫస్ట్ మా ఇల్లు కాలిపోయేటప్పుడు అయితే డ్రెస్సింగ్ టేబుల్, పరుపు, 2 మంచాలు, పరుపులు, ఆ టీవీ, పెద్ద టీవీ అండి, చాలా పెద్ద టీవీ, అవన్నీ కాలిపోయాయి. బీరువాలో బట్టలు ఒకటే కొంచెం కాలలేదన్నమాట, అంటే రేకు వల్ల. మా పాప కోసం అంటే ముందుగా ఆడపిల్లలు పుట్టిన వాళ్ళు ఎలా కొనుక్కుంటారో అన్ని సామాన్లు కొనించు, బిందులు, కుక్కర్లు అన్నీ మా పాప కోసం అని చెప్పేసి ముందుగా కొనించుకుండే దాన్ని. ఆడపిల్ల పుట్టిన వాళ్ళు అలాగే కొనుక్కుంటారంట కదా, అందుకని చెప్పి సారీ పెట్టడానికి అవసరం ఉంటుందంట కదా, అందుకని చెప్పేసి నేను కొనుక్కొని ఉంచుకునేదాన్ని. అవన్నీ కాలిపోయిన తర్వాత నాకు ఇంకా అప్పటి నుంచి ఒక్క సామాన్లు కూడా కొనలేదండి. టీ గ్లాస్ కూడా కొనడం మానేశాను, నాకు ఇంట్రెస్ట్ పోయి. ఆ పరుపు గట్ట అయితే తప్పదు, ఇంకా మనకు అవసరం కనుక కొనుక్కోవాలి. ఇంక ఇంట్లో సామాన్లు అయితే సరిగా కొనడం మానేశాను. ఫ్రిడ్జ్, పరుపు అవన్నీ మళ్ళీ కొనుక్కున్నాం అనమాట ఇల్లు కాలిపోయిన తర్వాత. మొత్తానికి ఇల్లు అయితే ఇంత దరిద్రం చేసాయి. చూద్దాం మరి ఇంకే ఇవన్నీ చేయించడానికి ఎంత టైం పడుతుందో. నెక్స్ట్ వీడియో పెడతానండి ఇల్లు పెయింటింగ్ గట్రా వేయించిన వీడియో. ఇవన్నీ శుభ్రం చేయించేసి మొత్తం మాకు కాలువ దగ్గర అండి, కాలువ పట్టుకెళ్ళి తోమేస్తూ ఉంటారనమాట. పర్లేదు, మేము ఎప్పుడు అక్కడ ప్రతి సంవత్సరం అక్కడ తోమించుకుంటాను. మొత్తానికి ఇల్లు శుభ్రం అయ్యాక మళ్ళీ నెక్స్ట్ వీడియో పెడతాను, ఓకేనా. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియో సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చాలా అవసరం నాకు. మీరు కామెంట్ పెట్టాలనుకుంటే తెలుగులోనే కామెంట్ పెట్టండి, ఎందుకంటే నాకు ఇంగ్లీష్ రాదు, నేను చదువుకోలేదనమాట. మన వీడియోలు ఫస్ట్ నుంచి చూసిన వాళ్ళు అయితే తెలిసే ఉండొచ్చు. మా పాప బాధ ఏంటంటే దాని బొమ్మలు గట్రా ఏమైపోయింది దాని బాధ. ఆ టబ్బుల నిండా గిన్నెలే ఉన్నాయండి, చాలా గిన్నెలు. తలగళ్ళు అట్ట అయితే టబ్బులు అడుగులు పడిచేసి తలగళ్ళు దాని మీద గిన్నెలు పడిస్తాను. మొత్తానికి ఇల్లు మొత్తం ఇలా ఉందండి, చూస్తున్నారు కదా. ఫ్రిడ్జ్ గట్రా అయితే నీట్గా కడిగేసి వెళ్ళాను, కాకపోతే మొత్తం పాడైపోయాయి. చూద్దాం మళ్ళీ ఏం చేయాలో, అంటే మనుషులు పెట్టి చేయించుకోవాలి తప్పదు. ఇవేంటో షార్ట్ వీడియో పెడతానండి, కంపల్సరీగా చూడండి. పాపం ఎవరో పారేసుకున్నారు. మొత్తానికి ఇవన్నీ పెయింట్లు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అప్పుడు మీకు వీడియో మళ్ళీ అప్లోడ్ చేస్తాను, హౌస్ మొత్తం క్లీన్ చేసాక. ఓకే అండి, బాయ్ అండి.
ఏమాత్రం కవర్.